Hello అందరికీ, LIC బీమా సఖీకి అప్లై చేసిన వాళ్ళంతా ఒక్కటే డౌట్ అండి, ఏం exam ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎన్ని మార్క్స్కి ఉంటుంది, ఎంతసేపు ఉంటుంది, దాంట్లో క్వాలిఫై మార్క్స్ ఎన్ని రావాలి అని ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదా. సో ఆ డౌట్స్ క్లియర్ చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో మనకైతే LIC బీమా సఖీకి ఎవరెవరైతే అప్లై చేస్తుంటారో సో వాళ్ళకి ఏజెంట్లు కాల్ చేస్తుంటారు, డాక్యుమెంట్స్ అన్నీ వాళ్ళైతే ఇప్పించుకుంటారు కదండి. సో తర్వాత exam అనేది మనకు కండక్ట్ చేస్తారనమాట. మనకి టోటల్ క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయంటే ఫిఫ్టీ క్వశ్చన్స్, ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ అయితే ఉంటుందన్నమాట. టైం కూడా వన్ అవర్ ఉంటుంది. మనం జస్ట్ క్వాలిఫై మార్క్స్ ఎయిటీన్ వస్తే చాలండి, మనం క్వాలిఫై అయిపోయినట్టే అనమాట. ఇంకా LIC బీమా సఖీగా అయితే మనం కొనసాగుతాము. సో క్వశ్చన్స్ కూడా చాలా ఈజీగానే ఉంటాయండి. నేను క్లియర్ కట్గా ఎప్పుడు రిపీట్ ఆల్మోస్ట్ ఎక్కువ రిపీట్ అయిన క్వశ్చన్సే నేను ఈ వీడియో ద్వారా మీకైతే చెప్పానన్నమాట. స్కిప్ చేయకుండా ఎక్కడ కంటిన్యూగా అయితే చూడండి, ఖచ్చితంగా మీకైతే ఇది ఉపయోగపడుతుంది వీడియో. ఎందుకంటే ఎవరెవరైతే అప్లై చేస్తుంటారో వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగం అన్నమాట. సో ప్రతి ఒక్క క్వశ్చన్ నేను ఎక్స్ప్లెయిన్ చేసి అయితే మీకు చెప్తాను, ఏ వస్తాయి, ఎక్కడి నుంచి ఎక్కువ అడుగుతున్నారు అనేసి. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము మరి. చూస్తున్నారు కదా, LIC బీమా సఖి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అయితే నేను ప్రిపేర్ చేశానండి. సో పాలసీని తీసుకునేటప్పుడు మొదటగా కట్టే ప్రీమియంను ఏమంటారు అని క్వశ్చన్ అయితే అడుగుతారనమాట. మొదటి ప్రీమియం రసీదు అని అయితే అంటారు. తర్వాత ప్రపోజల్ ఫామ్ను ఎవరు నింపాలి అంటే పాలసీదారుడే దగ్గరుండి మన ప్రపోజల్ ఫామ్ను అయితే నింపాలన్నమాట. కేవలం ఏజెంట్ ఏం చేయాలంటే సలహాలు సూచనలు మాత్రమే ఇవ్వాలన్నమాట. ప్రపోజల్ ఫామ్ని ఏజెంట్ నింపకూడదు, పాలసీదారుడే నింపాలి. పాలసీ గురించి సమగ్ర సమాచారం పాలసీదారునికి ఎవరు అందించాలి అంటే ఏజెంటే అందించాలి. సో ఆ పాలసీ గురించి ఏమన్నా సలహాలు సూచనలు కానీ, సమగ్ర సమాచారం అంటే ఎంత పాలసీ చేపిస్తున్నాము, ఏం బెనిఫిట్స్, ఇవన్నీ కూడా ఏజెంటే పాలసీదారుడికి చెప్పాలన్నమాట. పాలసీదారుడికి బీమా సంస్థకు మధ్య గల కాంటాక్ట్ను ఏమంటారు అని అయితే అడుగుతారు. పాలసీ డాక్యుమెంట్ లేదా పాలసీ బాండ్ అంటారనమాట. ఎవరెవరికి మధ్య కాంటాక్ట్ని? పాలసీదారుడికి బీమా సంస్థకు. ఇక్కడ చూడండి, బీమా సంస్థకు అడిగినారు. పాలసీదారుడికి బీమా సంస్థకు మధ్య గల కా కాంటాక్ట్ని ఏమంటారు అంటే పాలసీ డాక్యుమెంట్ లేదా పాలసీ బాండ్ అంటారు. పాలసీని రెన్యువల్ చేయడంలో పాలసీదారునికి ఎవరు హెల్ప్ చేస్తారు అంటే ఇంతకు ముందే చెప్పుకున్నాము, ప్రపోజల్ ఫామ్ని అయితే పాలసీదారుడే ఫిల్ చేయాలి. సలహాలు సూచనలు సమగ్ర సమాచారం అంతా ఎవరు ఇవ్వాలి? ఏజెంటే ఇవ్వాలి. ఇక్కడ కూడా అంతే, పాలసీని రెన్యువల్ చేయడంలో కూడా పాలసీ ఎలాగైతే చేపిస్తాడో నెక్స్ట్ ఇయర్ రెన్యువల్ చేయడంలో కూడా పాలసీదారునికి ఎవరు హెల్ప్ చేయాలంటే ఏజెంటే హెల్ప్ చేయాలి. పాలసీ కాల పరిమితి పూర్తి కాక పాలసీదారుడు డబ్బులు పొందటాన్ని మెచ్యూరిటీ క్లెయిమ్ అంటారనమాట.
ఓకేనా? ఒకవేళ మధ్యలోనే పాలసీదారుడు మరణిస్తే దాన్ని నా అలా పొందే డబ్బుల్ని ఏమంటారు అంటే డెత్ క్లెయిమ్ అంటారు. ఒకవేళ పాలసీ కాల పరిమితి పూర్తి కాక పాలసీదారుడు డబ్బులు పొందటాన్ని మెచ్యూరిటీ క్లెయిమ్ అంటారు. అదే మధ్యలో మరణించి పొందితే డెత్ క్లెయిమ్ అని అంటారనమాట. తర్వాత ఇన్సూరెన్స్ యొక్క ఫిర్యాదులను ఐఆర్డిఏఐకు ఇవ్వాలంటే దేని ద్వారా ఫిర్యాదు చేయాలి అని అయితే ఇదైతే కంపల్సరీ ఇస్తారండి, క్వశ్చను ఇంపార్టెంట్ అనమాట. సో ఐజిఎంఎస్ ఐజిఎంఎస్ అయితే మనం ఫిర్యాదు ఇవ్వాల్సి ఉంటుంది. దేనికి సంబంధించి? ఇన్సూరెన్స్ యొక్క ఫిర్యాదులను చెప్పాలి అంటే ఐజిఎంఎస్కి మనం ఫిర్యాదు చేసుకోవాలన్నమాట. ఐజిఎంఎస్ అనగా ఏమి అంటే ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్. చూడండి, కంపల్సరీ పడే క్వశ్చన్స్ అనమాట ఇవి, కొంచెం నేర్చుకోండి, బాగా చూసుకోండి. ఐజిఎంఎస్ అనగా ఏమి అంటే ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్. పాలసీదారుడు బీమా కంపెనీకి ఫిర్యాదు చేస్తే దానిని పరిష్కరించకపోతే ఎన్ని సంవత్సరాల లోపు అంబుడ్స్మెంట్లో ఫిర్యాదు చేయాలి అంటే ఒక సంవత్సరం లోపు అయితే ఫిర్యాదు చేయాలన్నమాట. సో ఇన్ కేస్ పాలసీదారుడు బీమా కంపెనీకి ఫిర్యాదు చేసినాడు, దాన్ని పరిష్కరించలేదు, అది ఎన్ని సంవత్సరాల లోపు అంబుడ్స్మెన్స్లో ఫిర్యాదు చేయాలి అంటే ఒక సంవత్సరం లోపు అయితే ఫిర్యాదు చేయాల్సి ఉంటుందన్నమాట అంబుడ్స్మెన్స్లో. తర్వాత అంబుడ్స్మెన్స్కు వచ్చిన ఫిర్యాదులను ఎంత కాలం లోపు పరిష్కరించాలి? ఫిర్యాదు చేయాల్సిందేమో ఒక సంవత్సరం లోపల, దాన్ని పరిష్కరించాల్సిందేమో నెలలోపే. మనకి ఎప్పుడైతే ఫిర్యాదు అందింటుందో అంబుడ్స్మెన్స్కి నెలలోపే వాళ్ళు పరిష్కరించాలన్నమాట. ఆ పరిష్కార పత్రాలన్నింటినీ బీమా కంపెనీకి ఫిర్యాదుదారునికి ఇద్దరికీ అందించాలి. తర్వాత వినియోగదారుని వివాదాలు పరిష్కార సంస్థలు. చూడండి, వినియోగదారుని వివాదాలు ఏమేమి ఉన్నాయి, దానికి పరిష్కార సంస్థలు ఏవేవి ఉన్నాయి అనేది అడుగుతారు. సో జిల్లా ఫోరం ఏం చేస్తుందంటే జిల్లా ఫోరం పరిధిలో ఎంతవరకు వస్తుంది అంటే ఇరవై లక్షల వరకు విలువ గల వాటిని ఫిర్యాదు చేసుకోవచ్చు జిల్లా ఫోరంలో. అదే రాష్ట్ర కమిషన్ అక్కడైతే రాష్ట్రంలో అయితే ఇరవై లక్షల నుంచి ఒక కోటి వరకు, జాతీయ కమిషన్ అయితే ఒక కోటి పైన. క్వశ్చన్ ఎట్లా ఫామ్ చేయొచ్చు దీన్ని? ఇరవై లక్షల నుంచి ఒక కోటి వరకు ఎక్కడ మనం ఫిర్యాదు చేసుకోవాలి, పరిష్కార సంస్థ ఏ పరిష్కార సంస్థను మనము అప్లై చేసుకోవాలి అని అడుగుతారు. అప్పుడు రాష్ట్ర కమిషన్. ఇట్లయితే క్వశ్చన్స్ ఫామ్ అవుతాయి అన్నమాట.
నెక్స్ట్ క్వశ్చన్ అయితే బీమా వ్యాపారంలో ఏ విషయంలో ఫిర్యాదు చేయాలి? చూడండి, మనం బీమా వ్యాపారంలో ఏ విషయంలో ఫిర్యాదులు చేయాలంటే క్లెయిమ్ పరిష్కారం ఆలస్యమైతే, క్లెయిమ్ను పరిష్కరించకపోతే, క్లెయిమ్లు తిరస్కరణ చేస్తే, నష్ట తీవ్రత జరిగినప్పుడు, పాలసీ నియమ నిబంధనల్లో తేడా ఉంటే ఫిర్యాదు చేయాలి. ఈ ఐదు విషయాల్లో అయితే మనము ఫిర్యాదు చేయాలన్నమాట. తర్వాత ఎక్కడ మనము ఫిర్యాదు చేయాల్సి వస్తుందంటే అంబుడ్స్మెన్స్లోనే ఫిర్యాదులు చేయాలి. ఎంత ఎన్ని నెలలలోపు పరిష్కరించాలంటే ఒక నెలలోపు ఆ ఫిర్యాదుల్ని పరిష్కరించాలి, సరేనా? తర్వాత అంబుడ్స్మెన్స్ అవార్డును ఫిర్యాదు చేసిన ఎన్ని నెలల లోపు అందించాలి అంటే మూడు నెలల లోపు. అంబుడ్స్మెన్ అవార్డును ఫిర్యాదు చేసిన ఎన్ని నెలల లోపు అందించాలి అంటే మూడు నెలల లోపు అయితే అందించాలన్నమాట. ఐఆర్డిఏఐ ఏప్రిల్ రెండు వేల నుంచి అమల్లోకి వచ్చింది. ఈ డేట్స్, ఈ ఇయర్స్ అయితే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అడుగుతారనమాట. ఐఆర్డిఏఐ ఏప్రిల్ రెండు వేల నుంచి అమల్లోకి వచ్చింది. జీవిత బీమా సంస్థను ఎప్పుడు జాతీయకరణ చేశారు అంటే ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఆరు. Very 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 important. జీవిత బీమా సంస్థను ఎప్పుడు జాతీయకరణ చేశారు అంటే సెప్టెంబర్ ఫస్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో అయితే జాతీయకరణ చేశారు. ఏజెంట్ల నియామకాలు ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు? ఇప్పుడు మనము ఏజెంట్లుగానే కదా నియామకం కావాల్సి ఉంటుంది. సో అలాంటి ఏజెంట్ల నియామకాలు ఎప్పటి నుంచి అమలు చేసినారు అంటే ఫస్ట్ ఏప్రిల్ రెండు వేల పదహారు నుంచి అయితే అమలు చేశారనమాట. బీమా ఏజెంటుగా పనిచేయడానికి బీమా సంస్థ జారీ చేసే నియామక పత్రాన్ని ఏమంటారు అంటే నియామక లేఖ అంటారు. చూడండి, బీమా ఏజెంటుగా పనిచేయడానికి బీమా సంస్థ జారీ చేసే నియామక పత్రాన్ని నియామక లేఖ అంటారు. బీమా ఏజెంట్ అనగా ఏమి అంటే బీమా పాలసీలు చేయడం. ఇప్పుడు మనల్ని నియమించింటారు, మనం ఏమేం చేయాలి, మన డ్యూటీస్ ఏంటి అంటే బీమా పాలసీలు చేయడం, పాలసీల పునరుద్ధరణ, పాలసీల కొనసాగింపు, క్లెయిమ్స్ యొక్క సలహాలు ఇవ్వడం, మెచ్యూరిటీ క్లియరెన్స్ చేయడంలో పాలసీదారునికి సహాయం చేయడం కోసం బీమా సంస్థ నియమించబడిన మధ్యవర్తిని బీమా ఏజెంట్ అంటారు. సో మన నిర్వచనం అయితే ఇదన్నమాట. ఇప్పుడు ఎవరైతే బీమా ఏజెంట్లుగా నియమ నియామకం అవుతారో వాళ్ళంతా చేయవలసిన డ్యూటీ అయితే ఇది. సో అనేక రకాల ఇన్సూరెన్స్ కంపెనీలలో పాలసీలను చేసే వ్యక్తిని ఉమ్మడి బీమా ఏజెంట్ అంటారు. చూడండి, ఉమ్మడి బీమా ఏజెంట్ అని ఎవరిని అంటారు అని అయితే క్వశ్చన్ అడగచ్చు. అంటే ఉమ్మడి బీమా ఏజెంట్ అని ఎవరిని అంటారు? అనేక రకాల ఇన్సూరెన్స్ కంపెనీల్లో పాలసీలను చేసే వ్యక్తిని ఉమ్మడి బీమా ఏజెంట్ అని అంటారనమాట. తర్వాత బీమా ఏజెంట్లను నియమించే అధికారిని ఏమంటారు అంటే హోదా కలిగిన అధికారి అంటారంట. బీమా ఏజెంట్లను నియమించే అధికారిని ఏమంటారు? ఇప్పుడు ఎవరెవరినైతే ఏజెంట్లుగా నియమిస్తారో ఆ అధికారిని హోదా కలిగిన అధికారి అంటారంట. తర్వాత బీమా సంస్థ యొక్క నియమ నిబంధనలను పాటించని ఏజెంట్లను ఏం చేస్తారు? ఇప్పుడు ఏజెంట్గా నియమించినారు, నువ్వేం చేయకపోతే నిన్నేం చేస్తారు? బ్లాక్ లిస్ట్ ఏజెంట్ల కేంద్రీకృత జాబితాలో ఉంచుతారు. ఓకేనా? వాళ్ళు చెప్పిన పాలసీలు అంటే మంత్కి కనీసం ఒక్క పాలసీ అయినా ఇప్పుడు మనకిచ్చిన మోడీ గారు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం మంత్లీ ఒక పాలసీ అన్నా చేయాలన్నమాట. ఇన్ కేస్ అలా చేయకపోతే ఏం చేస్తారు? బ్లాక్ లిస్ట్ ఏజెంట్ల కేంద్రీకృత జాబితాలో ఉంచుతారనమాట. వ్యవసాయానికి సంబంధించిన బీమా సంస్థను మోనోలైఫ్ బీమా సంస్థ అంటారంట. చూడండి, వ్యవసాయానికి ఇప్పుడు రైతులకి ఏమన్నా మనం పాలసీలు చేయించామనుకోండి, వ్యవసాయానికి సంబంధించిన బీమా సంస్థను ఏమంటారు? మోనోలైఫ్ బీమా సంస్థ అని అయితే అంటారనమాట. తర్వాత బీమా సంస్థ ద్వారా బీమా ఏజెంట్గా నియామకం పొందాలంటే నింపవలసిన ఫామ్ ఏది అంటే ఫామ్ వన్ ఏ ఇంపార్టెంట్ ఇది. బీమా సంస్థ ద్వారా బీమా ఏజెంట్గా నియామకం పొందాలంటే మనం నింపాల్సిన ఫామ్ ఏదంటే ఫామ్ వన్ ఏనైతే మనం నింపాల్సి ఉంటుందన్నమాట. తర్వాత బీమా సంస్థ ద్వారా ఉమ్మడి బీమా ఏజెంట్గా నియామకం పొందాలంటే నింపవలసిన ఫామ్ ఫామ్ వన్ బి. ఉమ్మడి బీమా ఏజెంట్గా, ఉమ్మడి బీమా అంటే ఏం చెప్పాం మనము? అనేక ఇన్సూరెన్స్ పాలసీలను చేపించే అతన్ని ఉమ్మడి బీమా ఏజెంట్ అన్నాం. అలాంటి బీమా సంస్థ ద్వారా ఉమ్మడి బీమా ఏజెంట్గా నియామకం పొందాలంటే నింపవలసిన ఫామ్ ఏది? Form one B. బీమా ఏజెంట్కు గుర్తింపు కార్డును జారీ చేసేది బీమా కంపెనీ. బీమా ఏజెంట్కు గుర్తింపు కార్డును జారీ చేసేది ఎవరు? బీమా కంపెనీ. బీమా ఏజెంట్కు లైసెన్సులు ఎవరు జారీ చేస్తారు అంటే ఐఆర్డిఏఐ. బీమా ఏజెంట్కి లైసెన్సులు ఎవరు ఇస్తారంటే ఐఆర్డిఏఐ ఇస్తారు. అదే గుర్తింపు కార్డు ఎవరు ఇస్తారంటే బీమా కంపెనీ ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, తేడా తెలుసుకోండి. గుర్తింపు కార్డు ఇచ్చేది బీమా కంపెనీ, అదే లైసెన్సులు జారీ చేసేది ఎవరు? ఐఆర్డిఏఐ. సాధారణ బీమా ఏజెంట్గా ఇరవై ఐదు గంటల ట్రైనింగ్ పొందాలి. ఇరవై ఐదు గంటలు, ఓకేనా? అంటే ఒక రోజు ఒక గంట ఎక్కువ అట్లా మనము ట్రైనింగ్ అనేది పొందుండాలి. ఉమ్మడి బీమా ఏజెంట్గా యాభై గంటలు అంటే రెండు రోజుల రెండు గంటలు ఎక్కువ పొందిండాలన్నమాట. ఏజెంట్ల నియామకం, మామూలు సాధారణ బీమా ఏజెంట్ అయితే ఎన్ని గంటలు? ఇరవై ఐదు గంటల ట్రైనింగ్. ఉమ్మడి బీమా ఏజెంట్ అయితే యాభై గంటల ట్రైనింగ్ అయితే పొందాలన్నమాట. ఏజెంట్ల నియామకం ఏ సెక్షన్ ప్రకారం ఏజెంట్లను నియమిస్తారు అంటే సెక్షన్ ఫార్టీ టూ ప్రకారం అయితే ఏజెంట్లను నియమిస్తారు. ఏజెంట్గా పాస్ అయిన తర్వాత స్కోర్ కార్డ్ ఎంతకాలం అమల్లో ఉంటుందంటే ఒక సంవత్సరం, ఓకేనా? ఒక సంవత్సరం అది మనకి అమల్లో ఉంటుంది. మన కార్డును జారీ చేసేది ఎవరు? బీమా కంపెనీ. అదే లైసెన్సులు జారీ చేసేది ఎవరు? ఐఆర్డిఏఐ. ఈ తేడాను గుర్తుపెట్టుకోండి. ఆ జారీ చేసిన స్కోర్ కార్డు ఎంతకాలం అమల్లో ఉంటుందంటే ఒక సంవత్సరం పాటు అమల్లో ఉంటుంది. బీమా ఏజెంట్గా అనర్హతకు section forty two clause three చూడండి, అనర్హత తెలిపే సెక్షన్ ఏది అంటే section forty two clause three. అదే నియమించే సెక్షన్ ఏది అంటే section forty two. Forty two ఏమో నియామకం చేస్తారు, అనర్హత ఏమో section forty two clause three అయితే అన్నమాట. తర్వాత మల్టీ లెవెల్ మార్కెటింగ్కు section forty two clause A. Multi level అంటే ఉమ్మడి, మల్టీ లెవెల్ మార్కెటింగ్కు section forty two clause A అనమాట. ఏజెంట్ సస్పెండ్ అయితే ఎన్ని సంవత్సరాల వరకు రెన్యువల్ చెయ్యరు అంటే ఐదు సంవత్సరాల వరకు అయితే రెన్యువల్ చెయ్యరు. అంటే మనం ఫ్రాడ్స్ చేసిన తర్వాత సంస్థకు విరుద్ధంగా ఏమైనా ప్రవర్తించినా సరే ఏజెంట్ని సస్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. అలా మళ్ళీ ఎన్ని సంవత్సరాల వరకు వాళ్ళని రెన్యువల్ చేయరంటే ఐదు సంవత్సరాల వరకు అయితే రెన్యువల్ చేయరనమాట. తర్వాత టర్మ్ పాలసీలు కేవలం ఇన్సూరెన్స్ కొరకే మాత్రమే చేస్తారు, ఎలాంటి మెచ్యూరిటీ క్లెయిము ఉండదన్నమాట టర్మ్ పాలసీలకి. హోల్ లైఫ్ పాలసీలో మెచ్యూరిటీ క్లెయిమ్ ఉంటుంది మరియు లైఫ్ టైం ఇన్సూరెన్స్ కూడా ఉంటుందన్నమాట. హోల్ లైఫ్ పాలసీలో మెచ్యూరిటీ క్లెయిమ్ ఉంటుంది మరియు లైఫ్ టైం ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఎగ్జాంపుల్ మనం జీవన్ ఆనంద్ పాలసీని అయితే చెప్పుకోవచ్చు అనమాట. Whole life policy maturity claim ఉంటుంది, దానికి ఎగ్జాంపుల్ ఏమి జీవన్ ఆనంద్ పాలసీ. టర్మ్ పాలసీలను హోల్ లైఫ్ పాలసీలుగా మార్చుకునే సదుపాయం ఉంటుంది. చూడండి ఇంపార్టెంట్, ఏ పాలసీలను ఓకేనా హోల్ లైఫ్ పాలసీలుగా మార్చుకునే సదుపాయం ఉంటుంది అంటే టర్మ్ పాలసీలను. క్వశ్చన్ ఇట్లే ఫామ్ అవుతుందండి, ఏ పాలసీలను హోల్ లైఫ్ పాలసీలుగా మార్చుకునే సదుపాయం ఉంటుంది అంటే టర్మ్ పాలసీలను అయితే హోల్ లైఫ్ పాలసీలుగా మార్చుకోవచ్చు. పాలసీ డీటెయిల్స్ గురించి తెలిపేదాన్ని ప్రాస్పెక్టస్ అంటారు. ప్రాస్పెక్టస్ అనగా అని అడుగుతారు క్వశ్చన్. ప్రాస్పెక్టస్ అనగా అని కింద ఆప్షన్స్ అయితే ఇచ్చింటారు. మనం దేన్ని ఎంచుకోవాలంటే పాలసీ డీటెయిల్స్ గురించి తెలిపేదాన్ని ప్రాస్పెక్టస్ అంటారు. ప్రతిపాదనలు తయారు చేయు దరఖాస్తు పత్రంను ప్రపోజల్ ఫామ్ లేదా ప్రతిపాదనా పత్రం అంటారు. ప్రతిపాదనలు తయారు చేయు దరఖాస్తు పత్రం ఏమంటారు? ప్రపోజల్ ఫామ్ లేదా ప్రతిపాదనా పత్రం అంటారు. క్వశ్చన్లోనే సగం ఆన్సర్ అయితే మనకుంది. అక్రమ పద్ధతిలో డబ్బు సంపాదించడాన్ని మనీ లాండరింగ్ అంటారు. ఇది వాడుక భాషలో వినే ఉంటారు. మనీ లాండరింగ్ అంటే ఏంటి అంటే అక్రమ పద్ధతిలో డబ్బు సంపాదించడాన్ని మనీ లాండరింగ్ అని అయితే అంటారనమాట. పాలసీ యొక్క సరెండర్ విలువలో తొంభై శాతం లోనుగా కూడా ఇవ్వబడుతుంది. ఎంత శాతం లోనుగా ఇవ్వబడుతుంది? సరెండర్ పా పాలసీ యొక్క సరెండర్ విలువలో ఎంత శాతం లోన్ ఇవ్వబడుతుంది అంటే తొంభై శాతం అయితే లోన్ ఇవ్వబడుతుంది. కేవైసీ అనగా ఏమి? ఇది అందరికీ తెలిసినదే. కేవైసీ అంటే ఏంటి? Know your customer. K Y C అనగా నో your customer.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, పాలసీ బాండ్ పోతే డూప్లికేట్ పాలసీ బాండ్ ఇవ్వబడుతుంది. ఓకేనా? డూప్లికేట్ పాలసీ బాండ్ ఎప్పుడు ఇవ్వబడుతుంది అని క్వశ్చన్ అడుగుతారు. కింద ఆప్షన్స్లో మనం ఏది ఎంచుకోవాలి? పాలసీ బాండ్ పోతే డూప్లికేట్ పాలసీ బాండ్ ఇవ్వబడుతుంది. పాలసీదారుడు వెల్లడించే విషయాలను ఉబారిమా ఫైట్స్ అంటారు. ఇది లాటిన్ పదం, ఇది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత పాలసీ చేసిన తర్వాత పదహైదు రోజుల్లోపు పాలసీని అండర్ రైటింగ్ చేయాలి. ఎన్ని రోజుల్లోపు అండర్ రైటింగ్ చేయాలి? పదహైదు రోజుల్లోపు మనం పాలసీని అండర్ రైటింగ్ చేసేసేయాలన్నమాట. పాలసీలోని కొన్ని విషయాలను ఎండార్స్మెంట్ ప్రక్రియ ద్వారా సవరణ చేస్తారు. పాలసీలోని కొన్ని విషయాలను ఏ పద్ ప్రక్రియ ద్వారా సవరణ చేస్తారంటే ఎండార్స్మెంట్ అంటే మనం మార్చుకోవచ్చు. అంటే నామినీ పేర్లు కానీ ఇలా ఏవైనా ఉంటే ఎండార్స్మెంట్ ప్రక్రియ ద్వారా మనం సవరణ సవరించుకోవచ్చు అనమాట. పునరుద్ధరణ నోటీసు పంపే అధికారం బీమా సంస్థలకు ఉండదు. ఓకేనా? పునరుద్ధరణ నోటీసు అంటే రెన్యువల్ చేసుకునే నోటీస్ పంపే అధికారం ఎవరికి ఉండదు? బీమా సంస్థలకు ఉండదు. భారతదేశంలో మొదటగా వచ్చిన ఆరోగ్య పాలసీలు చేసే సంస్థ మెడిక్లెయిమ్ సంస్థ. ఇది ఎప్పుడు ఏర్పాటు చేయబడిందంటే పంతొమ్మిది వందల ఎనభైలో. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. భారతదేశంలోనే మొదటగా వచ్చిన ఆరోగ్య పాలసీలు చేసే సంస్థ ఏది అంటే మెడిక్లెయిమ్ సంస్థ, పంతొమ్మిది వందల ఎనభైలో అయితే ఏర్పాటు చేశారు. మొదటి ప్రీమియం తర్వాత చెల్లించే ప్రీమియంలను రెన్యువల్ ప్రీమియం రసీదులు అంటారు. మొదటి ప్రీమియం తర్వాత చెల్లించే ప్రీమియంను రెన్యువల్ ప్రీమియం రసీదు అంటారు. ఓకేనా? పాలసీని సరెండర్ చేయాలంటే రెండు సంవత్సరాల పాటు ప్రీమియంలో రెగ్యులర్గా కట్టుండాలి. మనం పాలసీని సరెండర్ చేయాలంటే మాకొద్దు, మేము మాకు నచ్చలేదు, రద్దు చేసుకుంటామని అనే అనడానికి మీరు ఎన్ని సంవత్సరాల పాటు కట్టిండాలి అంటే పాలసీని రెండు సంవత్సరాల పాటు రెగ్యులర్గా అయితే ఎక్కడ గ్యాప్ లేకుండా రెగ్యులర్గా అయితే కట్టిండాలి. అప్పుడు మాత్రమే మీరు తర్వాత మాకు ఈ పాలసీ వద్దు అని చెప్పి రద్దు చేసుకునే అధికారం అయితే ఉంటుందన్నమాట. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది బీమా చట్టం ప్రకారం నామినేషన్కు సంబంధించిన సెక్షన్ ఏది అంటే సెక్షన్ ముప్పై తొమ్మిది. ఏ ఏ సంవత్సరం బీమా చట్టం ప్రకారం? పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది బీమా చట్టం ప్రకారం నామినేషన్కు సంబంధించిన సెక్షన్ సెక్షన్ ముప్పై తొమ్మిది. నామినీ మైనర్ అయితే పాలసీదారుడు అపాయింటీని నియమించుకుంటాడంటే నామినీ మైనర్ అయిందనుకోండి, తక్కువ వయసు ఉందనుకోండి, వాళ్ళ మదర్ని కానీ ఫాదర్ని కానీ అలా అపాయింటీని నియమించుకోవడం జరుగుతుందన్నమాట. పాలసీదారుడు పాలసీ చేసిన మూడు సంవత్సరాలలోపు మరణిస్తే దానిని ఎర్లీ క్లెయిమ్ అని అంటారు. చూడండి, పాలసీదారుడు పాలసీ చేసిన ఎన్ని సంవత్సరాల లోపు మరణిస్తే, మూడు సంవత్సరాల లోపు మరణిస్తే దాన్ని ఎర్లీ క్లెయిమ్ అని అంటారు. అదే పాలసీదారుడు పాలసీ చేసిన మూడు సంవత్సరాల తర్వాత మరణిస్తే దాన్ని నాన్ ఎర్లీ క్లెయిమ్ అంటారు. లోపు మూడు సంవత్సరాల లోపు అయితే ఎర్లీ క్లెయిమ్, అదే మూడు సంవత్సరాల తర్వాత అయితే నాన్ ఎర్లీ క్లెయిమ్.
అంబుడ్స్మెన్స్ పూర్తిగా బీమా ఫిర్యాదులను మాత్రమే స్వీకరిస్తారు. చూడండి, అంబుడ్స్మెన్స్ ఓన్లీ ఫిర్యాదులని మాత్రమే. ఆ ఫిర్యాదులను ఎన్ని నెలలలోపు సవరించాలని చెప్పాము? నెల లోపలైతే పరిష్కారం చూపించాలన్నమాట. తర్వాత బీమా చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది బీమా చట్టం ప్రకారం నామినేషన్కు సంబంధించిన సెక్షన్ ఏది అంటే సెక్షన్ ముప్పై తొమ్మిది. బీమా చట్టం ఏ సంవత్సరంలో వచ్చింది అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది. సో ఇదండి ఇవాళ వీడియో. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అని అనుకుంటున్నాను. ఈ క్వశ్చన్స్ ఒక్కటే మీరు నేర్చుకొని పోయినా సరే ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. మీరు బీమా సఖి యోజనకైతే క్వాలిఫై అయ్యి చక్కగా అయితే పాలసీలు చేసుకోవచ్చు అనమాట. సో ఎవరెవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారందరికీ ఆల్ the best అండి. అందరూ అర్హత సాధించి ఉద్యోగంలో చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.